నా పేరు CH.V.Ramu, కంపెనీ పేరు వచ్చి VR Engineering Works. అది education furniture main important. Schools, college, hostel, hospitals, office furniture manufacture. Total hundred items వరకు ఉంటాయి మొత్తం అంతా. లార్జెస్ట్ కంపెనీస్ మొత్తం అన్ని లైక్ అరబిందో, మెగా ఇంజనీరింగ్, ఎల్ఎన్టీ, షాపూర్జీ పల్లోంజీ, దివీస్, ఇలా టాప్ కంపెనీస్ అన్ని సిఎస్ఆర్ వర్క్స్ చేస్తూ ఉంటాం. కార్పొరేటివ్ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్ కింద వాళ్ళకి అంతా సంబంధించిన అన్ని ఫర్నిచర్ సప్లై చేస్తాం స్కూల్స్ మొత్తం అంతా. అంటే మొత్తం వాళ్ళకి కావాల్సిన మొత్తం స్కూల్స్కి సంబంధించిన అన్ని మా దగ్గర దొరుకుతాయి. ఒక వాళ్ళు ఏదైనా ఒక కొత్త ఎస్టాబ్లిష్మెంట్ చేయాలి, ఒక బిల్డింగ్ కట్టారంటే దానికి కావాల్సిన మొత్తం టోటల్ ఫర్నిచర్ మా దగ్గర దొరుకుతుంది. Like office furniture, hostel furniture, canteen furniture, class room furniture, library furniture, lab furniture, మొత్తం టోటల్ అన్నీ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. సిఐ కూడా నేను ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్ని కూడా, మీ నేను కండక్ట్ చేస్తున్న దాంట్లో కూడా నేను ఒక వన్ ఆఫ్ the member. కానీ సిఏ దీనివల్ల ఏంటంటే మా ప్రోడక్ట్ వాళ్ళు డిస్ప్లే చేసుకోవడానికి, ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఇది గొప్ప ప్లేస్. ఇది చెప్పుకోవడానికి అందరూ విజిట్ చేసి చూసి వాళ్ళ ఎంక్వైరీస్ ఏమైనా ఉంటే కూడా తెలుసుకోవడానికి, మోడల్ డిస్ప్లే పెట్టాం కదా అవి చూసుకోవడానికి కూడా వస్తూ ఉంటారు. దానివల్ల మాకు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. మాది ఫర్నిచర్ వచ్చి టోటల్ మెయిన్ స్కూల్స్కి ఎక్కువ. అది ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్ కింద పెద్ద పెద్ద కంపెనీలకి, కార్పొరేటివ్ కంపెనీలు అందరికీ కూడా చేస్తూ ఉంటాం. Like mega engineering, GAIL, Divi's, Aurobindo, Shapoorji Pallonji, L and T, ఇలా కంపెనీలకన్నీ సిఎస్ఆర్ వర్క్ చేస్తూ ఉంటాం. అట్లాగే టోటల్గా మాది international schools, D P S, Pallavi group schools, Unicent schools, Meridian schools, ఇట్లా అన్నిటి మా రెగ్యులర్ సప్లై. అట్లా మాకు మెయిన్ ఎక్కువ సప్లై చేసి ఎస్ఆర్డిజీ స్కూల్స్. ఎస్ఆర్డిజీ స్కూల్స్కి throughout A P, Telangana, Karnataka main supplier నేను మొత్తం అంతా. మాది అంతా ఆన్లైన్ మా ప్రమోషన్ ఎక్కువ ఉంటుంది. With like Facebook, Insta, online Google AdWords, Just Dial, Trade India, India Mart, మొత్తం అన్నింటిలోనూ మాది సోషల్ మీడియా త్రూ మార్కెటింగ్ ఎక్కువ జరుగుతుంది. V R engineering dot in website. Quality commitment main main క్వాలిటీది in time in time supply చేస్తాం, క్వాలిటీ ఇస్తాం కంపల్సరీ మెయిన్.
నా పేరు మానస. మా కంపెనీ పేరు వచ్చేసి V R Engineering Works. Presently I'm student. ఇక్కడ డాడీ వర్క్షాప్కి వచ్చి హెల్ప్ చేస్తున్నాను. It's my first experience. C I I workshops ద్వారా I'm getting to know about my father's company and ఎలా ప్రమోట్ చేసుకుంటారు, వర్క్షాప్ ఎలా హెల్ప్ఫుల్ అవుతుంది కంపెనీకి అని. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి it's a nice experience. Over hundred products ఉన్నాయి uh, మా కంపెనీలో వచ్చి. నేను పర్సనలీ I'm architecture student. నాకు వచ్చేసి డ్రాయింగ్ టేబుల్స్, డ్రాఫ్టింగ్ టేబుల్స్ అలాంటివి చాలా ఇంపార్టెంట్. అండ్ మా డాడీ ఆల్రెడీ అలాంటివి ప్రోడక్ట్స్ తయారు చేస్తారు and it's a great help. ఇంకా వచ్చేసి మా కంపెనీ అడ్వాంటేజ్ వచ్చేసి quality. It's a number one quality and అందరికీ తెలుసు అది ఎంత మంచి క్వాలిటీయో. ప్రోడక్ట్ చూసి చెప్పగలుగుతారు. నేను పర్సనల్గా డీపీఎస్లో చదువుకున్నాను. So it's very happy to know that మా డాడీ ఇవి సప్లై చేస్తారు నేను చదువుకున్న school. So it's nice. As a student ఒక మంచి ఫర్నిచర్ చూస్తే ఫస్ట్ మోటివేషన్ వస్తుంది. ఓకే, చాలా బాగుంది నా బెంచ్, నేను మంచిగా పని చేస్తాను అని ఆ మోటివేషన్ వస్తుంది. ఇంకా పర్సనలైజేషన్, ఇలా నా బెంచ్ ఇలా నీట్గా ఉంది, ఇలా కొత్తగా ఉంది, ఒక కొత్త ప్రోత్సాహం వస్తుంది ఇలా కొత్త బెంచ్ చూసినప్పుడు, క్వాలిటీ బెంచెస్.
నా పేరు కృష్ణకుమారి, విఆర్ ఇంజనీరింగ్ వర్క్స్. ఆయన చాలా కష్టపడి పైకి వచ్చారు. తనే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేశారు. చేశాక మనం ఏదైనా పిల్లలకి సంబంధించి మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి అంటే చిన్నప్పుడు ఆబ్వియస్గా మనం కూడా స్కూల్ బెంచెస్, బుక్స్ పెట్టుకోవాలి, ఈ సరదా మనం ఇష్టపడతాం కదా. దాంట్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తే పేరు ఎప్పటికీ బాగుంటుంది, పిల్లలకి కంఫర్ట్ జోన్ బాగుంటుంది అన్న ఇదిలో ఈ బిజినెస్ స్టార్ట్ చేసాము. అలాగే లేని పిల్లలకి చాలా వరకు మేము వికలాంగులకి వాటికి కూడా ఈయన హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఈ జోన్ వల్ల పిల్లలకి బాగుంటుంది అన్నట్టు క్వాలిటీ మెయింటైన్ చేయడం మెయిన్, క్వాలిటీ బెస్ట్ కాబట్టి పిల్లల కోసం. దాంతోపాటు హెల్పింగ్ నేచర్ కూడా నాకు చాలా నచ్చుద్ది.